హాయ్ అండి అందరికీ. టైలరింగ్ క్లాసులు 6 క్లాసులు చెప్పే కదండి. 7th క్లాస్లో 6 క్లాసులు స్టార్టింగ్ వీడియోలోనే ఒక అమ్మాయి అడిగిందిగా, అక్క నాకు ఫిల్సి పెట్టి స్కర్ట్ నేర్పించవా చెప్పవా వీడియోలో అన్నది. అమ్మాయిది ఈ సైడ్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సైడు, నాగలక్ష్మి తన పేరు. తను అన్నది సరే సరే అనేసి నేను వీడియో చెప్తా అన్న. 6 వీడియోస్ పెట్టా కదా, ఇంకా ఫైనల్గా అమ్మాయి అడిగింది కదా పెడదామనేసి నేను ఇది పెట్టా. ఇది కస్టమర్ వాళ్ళు ఇచ్చారు నాకు శారీని. లాంగ్ ఫ్రాక్ కుట్టమన్నారు. లాంగ్ ఫ్రాక్ అయితే ఇంకా వద్దులే, అది చాలా ఉన్నాయి, ఇంతకుముందు కూడా కుట్టా కదా నేను అనేసి నేను స్కర్ట్ కుట్టి బ్లౌజ్ కుడతాలే అని చెప్పా. సరే అన్నారు, ఓకే అన్నారు వాళ్ళు కస్టమర్ వాళ్ళు. నేను పౌచింగ్ తీసేసా, 3 మీటర్స్ తీసుకున్నా, 33 నాకు పొడవు వచ్చింది. తను అన్నది కదా మధ్యలో ఫిల్ట్ కావాలక్క పాప మళ్ళీ పెద్ద అవుతుంది కదా అన్నది. దానికోసం అనేసి నేను ఇంకా 5 ఇంచెస్ ఎక్కువ తీసుకున్నా ఫిల్ట్ వేద్దామని. అది చూడండి ఫిల్ట్ ఎక్కడ వేస్తానో చూపించా కదా ఫస్ట్ టైం మీకు. నాకు నడుము వచ్చేసి 15 అంటే 14 వచ్చింది. నేను ఖర్చులతో సహా కలిపితే 15.5 అనుకున్నా నేను. అయితే 15.5 ఖర్చు పెడదామని, అటు ఇటు ఖర్చు ఉంటుంది కదా అట్లా అనుకున్నా నేను. మనకు అంటే కోసలు మలిచి కుట్టడానికి ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు పోతుంటుంది, కొంచెం లూజు ఉంచుదాం అనుకున్నా నేను. అంటే మనకు ఎక్కడానికి పిల్లలు కదా వేయడానికి తీయడానికి ఇబ్బంది కాకుండా నేను ఇంకా ఫిల్స్ మిషన్ మీద కాకోకుండా మీకు చూపించడం కొరకు నేను కిందనే ఫిల్స్ పెట్టేసి నేను మిషన్ ఎక్కాలనుకుంటున్నా. ఇవి ఎలా పెట్టాలనేది మీకు ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తా చూడండి. డైరెక్ట్ అట్లా పెట్టడం వల్ల కాదనేసి నేను ఇలా చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇప్పుడు కూడా నేను అలా పెట్టడానికి కూడా చూడండి అది మలగను కూడా మలగట్లేదు నాకు. అంటే నేను 2 ఇంచెస్లో ఒక్కొక్క ఫిల్ పెడదాం అనుకుంటున్నా. నేను ఇలా ఫిల్స్ సెట్ చేస్తున్నా చూడండి. 2 ఇంచెస్ 2 ఇంచెస్లలో నేను ఇంకా పైన ఒక ఫిల్ కింద పైన ఒక పిన్ను కింద ఒక పిన్ను పెడుతున్నా ఆ ఒక్కొక్క కుర్చీకి చూడండి. ఇంకా ఫిల్స్ ఇలానే కదా మనకు వచ్చేది. అయితే మిషన్ మీద డైరెక్ట్ వేసామనుకోండి నాకు నేను ఓకే, కానీ ఇప్పుడు స్టార్టింగ్ నేర్చుకున్న వాళ్ళు అడిగారు కదా, వాళ్ళకి అర్థం కావాలని నేను ఇలా ఫిల్స్ పెడుతున్నా. ఇది ఐరన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఐరన్ చేసుకుంటూ వచ్చి అక్కడికి వచ్చి పిన్ను తీసి చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఈజీ ప్రాసెస్ ఇది. ఇంకా మొత్తం అంతే. ఇంకా ఫిల్స్ స్కర్ట్ మొత్తం మనం 2 ఇంచెస్లో అంటే మనం పైన ఒక 2 ఇంచెస్ లోపలికి మలిచింది ఒక 2 ఇంచెస్, మళ్ళీ కిందకు వచ్చే ఒక 2 ఇంచెస్, మొత్తం 3 ఇంచెస్ అక్కడ మనకు 6 ఇంచెస్ పోతుంది. సారీ 6 అంటే ఒక్క ఫిల్స్ పెట్టడానికి మనకు 6 ఇంచెస్ పోతుంది. అట్లా అదే టైప్లో మీరు స్కర్ట్ మొత్తం పెట్టుకోండి. నేను 15 ఇంచెస్ వచ్చాక నేను ఒక అంటే కొలత తీసుకుందాం అనుకున్నా. మధ్యలో కాటు పెట్టా నేను, 3 మీటర్స్ క్లాత్ కదా, 1.5 కాడ ఒక కాటు పెట్టి అక్కడికి వచ్చినప్పుడు నేను కొలత తీసుకుంటాను. ఎందుకంటే నేను పెట్టే ఫిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని నేను చూసుకుంటా. ఇంత పెట్టి మళ్ళీ డైరెక్ట్ పోయి మిషన్ మీద కుట్టాక మనకు ఇబ్బంది అయిందనుకోండి, మళ్ళీ విప్పదీయటం అంటే చాలా రిస్క్తో కూడింది కదా. కుట్టడం అంటే ఎన్ని కుట్లైనా వేస్తాం కానీ విప్పాలంటే ప్రాణం మీదకి వస్తుంది ఆ విషయం మనకి. ఇప్పుడు చూడండి నేను చూస్తున్నా, నాకైతే ఎగ్జాక్ట్గా వచ్చింది. నేను ఇంకా విప్పనవసరం లేదు, అడ్జస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు. అటు చివర ఇటు చివర మలిచి కుట్టాలని చెప్పా కదా, ఇప్పుడు నేను అది మళ్ళీ ఖర్చు ఉంచానని చెప్తున్నా, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా నేను. ఇంకా నేను స్కర్టుకు మొత్తం ఇలానే పెట్టేసుకున్నా. ఈ చివరి కూడా చూడండి గ్యాప్ వదిలే మలిచి కుట్టడానికని. అది లాంగ్ ఫ్రాక్ కాదు కదా మనకు, స్కర్ట్ అంటే మనం వాళ్ళకు స్కర్ట్ పైనుంచి వేస్తున్నా కింద నుంచి లాగినా అది ఫ్రీగా ఉండాలి. అందుకోసమనే మనం ఓపెన్ పెడతాం కదా. అక్కడ ఓపెన్లో మనం ఉక్సులైన పెట్టుకోవచ్చు, జిప్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం ఎలానైనా సెట్ చేయొచ్చు. కొంతమందికి నడుము లూజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఓపెన్ దగ్గర కంటే ఇంకా అది ఓపెన్ కనిపించదు, ఇంకా ఆ కుర్చీ అక్కడికి వచ్చి సెట్ అయిపోతుంది. అలా ఉన్నా ఓకే, ఏం కాదు. చూడండి ఐరన్ ఫిల్స్ లెక్కనే మంచిగా వచ్చింది. ఇది మొత్తం నీకు ఇప్పుడు మేము మిషన్ మీద ఎలా కుట్టాలనేది మీకు చూపిస్తా. పర్ఫెక్ట్గా అయితే కుర్చీలు చూడండి ఎంత క్లియర్గా నీట్గా కనిపిస్తుంది, కుట్టినట్టే కనిపిస్తుంది మనకు. చాలా బాగా అనిపించింది, నాకు కూడా మంచిగా అనిపించింది. ఇంకా నేను ఈ ఫిల్స్ అనేది మిషన్ మీద ఎలా కుట్టాలో అనేది కూడా నీకు క్లియర్గా మీకు చెప్తాను. దీనికి నేను క్రాస్గా అంటే ఐరన్ లేకోకుండా కదా మనకు, అవి ఎలా లేవకోకుండా ఉండాలో కూడా చూపిస్తాను నేను. మీకు కూడా ఈజీగా అర్థమవుతుంటుంది. ఏదైనా పని మనం స్టార్ట్ చేయగానే మనకు రాదండి, కానీ మనం విసుగుకోకుండా అదే చేస్తుంటూ పోతుంటే ఖచ్చితంగా మనకు వస్తుంది. తినగా తినగా వేము చేదును ఉంటుంది అన్న తీయగానే ఉంటుంది అంటది కదా, ఆ రీతిగా మనకి ఈ పని కూడా సులువు అయిపోతుంటుంది. ఫస్ట్లో అన్ని కష్టమే, ఏది ఈజీగా వస్తుందని మనం చెప్పలేము, చాలా కష్టంగానే అనిపిస్తుంది. తర్వాత తర్వాత అలవాటు అవుతుంది. అంచు ఉంచా కదా నేను, అది మలిచి కుడుతున్నా చూడండి. ఇంకా ఇప్పుడు ఈ ఫిల్సులు నేను చూడండి ఎక్కడ క్రాస్ పోవద్దు. ఇలా క్రాస్ పోవటం వల్ల ఏంటంటే మనకు తర్వాత మనకు సైడ్ క్రాస్గా ఫిల్స్కి కుట్టేస్తా అన్నా కదా ఐరన్ లేకోకుండా, అలా వేసినప్పుడు మనకు పర్ఫెక్ట్గా రాదు, ఫినిషింగ్ నీట్గా అనిపించదు, అక్కడ ముడతలు వచ్చినట్టు అయిపోతుంటుంది. అందుకోసమనే మనం కింద ఉన్న క్లాత్ మొత్తం పైన ఉన్న ఫ్యాబ్రిక్ క్లాత్ మొత్తం సేమ్ రావాలి. అలా ఒక్కొక్కటి చూసుకుంటూ పిన్నులు ఓడిబీక్కుంటూ మనం వేసుకుంటూ పోవాలి. పిన్నులు అయితే నేను నాకు అడ్డు రాలేదండి, మీకు అడ్డు వస్తే ఓడిబీకండి, అడ్డు రాకోకుంటే ఇంకొక మీకు ఫిల్ చేయాలన్నా కదా అవి వేసేటప్పుడు తీసుకోవచ్చు మనం. ఎందుకంటే లేసి మళ్ళీ పిన్నులు లేకోకుండా మనం ఆ ఫిల్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. చూడండి నేను వేసుకుంటూ తీస్తున్నా పిన్నుల్ని ఈజీగా అయిపోవాలని. చూడండి ఇట్లా అంటే ఇప్పుడు చూడండి కిందకు వచ్చి అంటే ఇప్పుడు క్రాసు, ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తున్నా నేను, మళ్ళీ తర్వాత మళ్ళీ క్రాస్, మళ్ళీ ఇప్పుడు నా వైపుకి తీస్తున్నా చూడండి. ఇలా ఒకటానికి ఒకటి, ఒకటి ఫస్ట్ కిందకి, తర్వాత క్రాసు, మళ్ళీ కిందకి, మళ్ళీ క్రాసు, అలా వెళ్తున్నప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఫిల్స్ కూడా చాలా మంచి నడుం దగ్గర ఇంత లేసినట్టుగా ఉబ్బుకు రాకోకుండా చాలా మంచిగా సన్నగా అన్నట్టుగా ఉంటుంది. చూడండి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా నేర్చుకున్నారైతే మీరు ఇలా ట్రై చేసుకోండి. లేదు మాకు ఐరన్ ఫిల్సే కావాలి అంటే నెక్స్ట్ వీడియోలో కూడా ఐరన్ ఫిల్స్ ఎలా పెట్టాలనేది వీడియో చేసి అని చూపిస్తాను నేను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని అయితే నేను ఇలా కుడుతున్నా, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మధ్యలో ఫిల్ట్ వేయాలన్నాం కదా, నేనైతే కింద నుంచి 13 ఇంచెస్ తీసుకున్నా. 13 ఇంచెస్లో నేను 2.25 నేను మధ్య అంటే ఫిల్స్ కోసం పై వైపుకి వదిలేస్తున్నా. పై వైపుకి 2.25 వదిలి నేను ఫిల్స్ పెట్టుకుంటూ వస్తున్నా. మధ్యలో మధ్యలో మనం కింద నుంచి 13 ఉందా లేదా అని చూసుకోవాలి. ప్లస్ మనం పెట్టుకున్న 2.25 అనేది అక్కడికి వస్తుందా రావట్లేదా అని చూసుకోవాలి. అలా చూసుకోకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోయాను అనుకోండి, మనకు మనంగా క్రాస్గా అయిపోతుంది, స్కర్ట్ మొత్తం ముడతలు ముడతలు అయిపోతుంటుంది, ఫిల్ట్ మంచిగా రాదు, నీట్గా ముడతలు ముడతలు అయిపోతుంది, లేకుంటే ఎగుడు దిగుడు లెక్క కనిపిస్తుంటుంది, గలీజ్గా ఉంటుంది. మీరు చూసుకోండి, 13 ఇంచెస్ మధ్యలో మధ్యలో కొలుసుకుంటూ అది 13 ఇంచెస్ ఉందా, మనం తీసుకున్న 2.25 ఇంచెస్ మనం మధ్యలో ఫిల్ట్ వేస్తున్నామా, ఫిల్స్ కోసం తీసుకున్నాం కదా మనం 2.25 అంటే 5 ఇంచులు తీసే అసలు నేను, కానీ 4.25 4.5 పెట్టాను నేను. మళ్ళీ ఖర్చులకు తీస్తాం కదా మనం, నడుము కాడ ఖర్చు కొంచెం పోతుంటుంది అనేసి నేను అట్లా పావు ఇంచు ఎక్కువ ఉన్నా ఏం కాదనేసి నేను 4.5 తీసా. నడుము పట్టికైతే నేను క్లాత్ మలిసి కుడుతున్నాండి. ఇది కూడా ఏంటంటే లోపల అడుగున నేను ఒరిజినల్ వేసా. బార్డర్కి పైన క్లాత్ తీసాం కదా, బార్డర్ చిన్న బార్డరు, శారీలో పై బార్డరు, ఆ బార్డర్ నేను నడుముకి వేద్దాం అనుకుంటున్నా. ఇది హాఫ్ శారీ లెక్క కన్వర్ట్ చేద్దాం అనుకున్నాం కాబట్టి హాఫ్ శారీ కట్టుకున్నప్పుడు పైన బార్డర్ ఉంటే కొంచెం లుక్ ఉంటుంది అనేసి నేను వేద్దాం అనుకున్నా. చూడండి నేను కదలకుండా అంటే ఇలా ఐరన్ చేసుకోవచ్చు, గమ్ము పెట్టి ఐరన్ చేసుకోవచ్చు. దీనికి క్యాన్వాస్ పెట్టి మనం ఐరన్ చేసుకొని వేసిన అనుకో నడుము పట్టి ఫిట్టు అంటే స్టిప్గా ఉంటుంది. అలా ఎందుకు నేను ఇప్పుడు అది వేయకోకుండా ఎందుకు కుడుతున్నా అంటే బేబీ చిన్న అమ్మాయి కదా, తనకి ఏంటంటే వాళ్ళు పెద్ద అవుతుందని వాళ్ళ మమ్మీ కొంచెం పెద్ద సైజు కుట్టమని నేను నడుము పెద్దగా పెట్టా ఒక 2 ఇంచెస్. ఇప్పుడు నడుము పెద్దగా ఉండి అది పెట్టినాం అనుకోండి, అది మనం దగ్గరికి లాగినప్పుడు ముడతలు వచ్చేసి ఒత్తుకుపోతుంటుంది లోపల ఉన్న క్యాన్వాస్. అందుకోసం అని నేను అది వేయకోకుండా నేను లైనింగ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాంతో వేస్తున్నా. చూడండి ఇలా కూడా మనకు నడుము పట్టి చాలా నీట్గానే వస్తుంది. దీని మీద ఒక్కసారి ఐరన్ రుద్దినాం అనుకోండి చాలా స్టిఫ్గా ఉన్నట్టు మంచిగా చాలా నీట్గా కనపడుతుంది. నాకైతే మంచిగా అనిపించింది, మీకు కూడా ట్రై చేయండి. అయిపోయిందండి ఇంక ఇలా కుట్టడం. అయితే నేను మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుంటున్నాను ఎక్స్ట్రా కుట్టు, ఎందుకంటే కుర్చీలు చిన్నపిల్లలు ఎగురుకుంటూ మనకు జారి గట్టి లాక్కున్నా ఒక కుట్టు ఊడిపోయిద్ది అనేసి నేను 2 కుట్టు 2 వేస్తున్నా. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఇంకా సైడ్లు జాయింట్ అంటే నేను లైనింగ్ను లైనింగ్కి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఒరిజినల్ విడివిడిగానే నేను జాయిన్ చేస్తా. అలా ఎందుకు జాయిన్ చేస్తానంటే లైనింగ్ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి మనం వేసినప్పుడు మనకు లంగా గేరా ఎంత పెద్దగా కనిపించదు అనమాట అలా వేయడం వల్ల. అందుకోసమే దేని దానికి విడివిడిగా వేసుకున్నాను అనుకో, మన పిల్లలు రౌండ్గా తిరిగి కూర్చుంటున్న ఆటలు ఆడతారు కదా, అప్పుడు దేనికి దానికి ఉంటుంది కాబట్టి పెద్దగా మంచిగా బొంగగా వస్తుంది. దానివల్ల నేను ఇట్లా విడివిడిగా వేస్తా. ఎవరైనా ఇలానే వేసుకోండి, బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఇప్పుడు 6 అయిపోయినాయి కదండి వీడియోస్ టైలరింగ్ క్లాసులు, ఇప్పుడు 7th ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఇంకా మీ సపోర్ట్ ఇలానే చేయమని, ఎందుకంటే నేను ఇంకా చాలా వీడియోలు చేయాలని ఉంటుంది కదా, చేయాలి. నేను ఈ టైలరింగ్ క్లాసులు మా నాన్నగారు నేర్పిన పిలిచి ఇవి, అందుకు మీకు.